మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. పాయకరావుపేట పట్టణంలో దుర్గారెల్లి కాలనీలో నీరు ట్యాంక్ వద్ద గల జీవముగల యేసుక్రీస్తు ప్రార్థనా మందిరంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంఘ కాపరి పాస్టర్ టి సామ్యరాజు, సంఘ సభ్యులు ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా సండే స్కూల్ పిల్లలు ప్రదర్శించిన డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి. చర్చికి అమర్చిన విద్యుత్ దీపాల అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సంఘ విశ్వాసులు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. యూత్ సభ్యులు ప్రత్యేక గీతాలు ఆలపించారు. స్థానిక సంఘ కాపరి టి శామ్యూల్ రాజు వాక్య సందేశాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సంఘ పెద్దలు సంఘ సభ్యులతో కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేశారు. సంఘస్థులందరికీ నూతన శుభాకాంక్షలు తెలియజేశారు. సంఘంలోని పెద్దలు వృద్ధులకు వస్త్రాలు అందజేశారు. అనంతరం ప్రేమ విందు జరిగింది. ఈ కార్యక్రమంలో పాస్టర్ అమ్మ టి కుమారి, సంఘ పెద్దలు, అధిక సంఖ్యలో సంఘ సభ్యులు పాల్గొన్నారు. మీరు చూస్తున్నారు YVN NEWS. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.